హాయ్ ఫ్రెండ్స్, విజయవాడకి దగ్గరలో అతి తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ మరియు ఇండిపెండెంట్ హౌసెస్ చూస్తున్నారా? అయితే రండి. Welcome to Amaravathi Investors. Sri Bhramara Townships Private Limited ఇప్పుడు యాభై ఐదు ఎకరాల్లో అతిపెద్ద premium gated community project Bandar రోడ్లో లాంచింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆకునూరు లొకేషన్లో ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ కంకిపాడు తర్వాత బందర్ రోడ్డుకి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అలాగే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఈ ప్రాజెక్ట్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. ఈ venture total extent fifty five acres. దీనిలో phase one forty acres launching చేస్తున్నారు. Coming to venture amenities, temple theme park, designed theme parks, children's theme parks, open gym ఇలాంటి మరిన్ని ఇంకా ఎక్కువ ఎమ్యూనిటీస్తో ఈ వెంచర్ని బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ వెంచర్లో శ్రీ భ్రమరా వాళ్ళు అతి తక్కువ బడ్జెట్లో open plots, premium independent houses మరియు Luxury Villas సేల్స్ కి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ APCRDA మరియు ఏపీ రేరా అప్రూవల్ తో లాంచింగ్ చేస్తున్నారు. అలాగే hundred percent clear title, hundred percent vastu, hundred percent legal clearance మరియు బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఈ ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రాజెక్ట్ సైట్ విజిట్ చూడాలనుకున్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా డిస్ప్లే అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి.